నీతికేగి అడిగ వెంటంచను జగతి పాప భారము మోయలేనని కష్టము గొరవట్టే.
వెడలిందయ్యా భూదేవి వెడలిందయ్యా, అయ్యో గొరకు మొర విడచు కదలిందయ్యా.
నాయన, వైకుంఠపురానికి చేరుకున్నది భూదేవత.
ఆహా ఆహా
దేవాది దేవా నికలైక పరత్వర నటన సూత్రధారి నాగదేశన వైకుంఠవాస దామేశ్వర లోకరక్షక, నీవు వైకుంఠపురంలో వాయిగున్నావా తండ్రి?
ఆహా ఆహా
భూలోకమియందు మానవులు అక్కని అక్కనగా చెల్లెని చెల్లెనగా పశువులా ప్రవర్తిస్తున్నారు.
ఆహా
ఈ భూభారాన్ని నేను మోయజాల.
అంటూ
సప్త సముద్రాలు నా నెత్తిన పెట్టిన మోస్తాను, కానీ ఈ పాప భారాన్ని నేను మోయజాలంటూ భూదేవత కంట నీరు వే వేడుతూ మరి విష్ణుమూర్తి పాదాల మీద పడి మరి ఇంకెలా బాధపడుచున్నదయ్యా
ఆహా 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 ఎలా నేను మరి?
నాయన. విష్ణుమూర్తి పాదాల మీద పడగానే విష్ణుమూర్తి, అమ్మా అమ్మా భూదేవత, ఎందులకు దుఃఖపడుచున్నా?
ఆహా ఆహా ఓహో ఆహా
ప్రతి యుగముయా మేము అవతారం ఎత్తుతున్నాం, ఈ కలియుగములో అవతారం ఎత్తుతామనగా భూదేవత మాత్రం ఎన్ని చెప్పినా వినక మరి విష్ణుమూర్తి పాదాల పట్టుకుని ఎలా బాధపడుచున్నదయ్యా.
ఆహా అనగా మరి వినక ఎలా నేను మరి?
భూభారంబును మోయలేనని భూదేవి వినుమా. అయ్యో
అయ్యో తందాను దేవానందానా
అయ్యో జ్ఞానవంతులు ఆ పృథివీ అందున శూన్యమైరి దేవా.
తందానా
అయ్యో అయ్యో తందాను
దేవానందానా.
దేవా. దేవా
అయ్యో తందాను దేవానందానా
అయ్యో నుటికొక్కడు ఆ భక్తుడుండిన నిందితులు వాళ్ళే.
తందానా.
అయ్యో అయ్యో తందాను
దేవానందానా.
అయ్యో మత్తులు గోలేటి మందులు దాగి ఒళ్ళు మరసినారు.
తందానా.
అయ్యో అయ్యో తందాను.
అయ్యో తందాను దేవానందానా.